కావలి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వైసీపీ నాయకులు, అధికారులు ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నామినేషన్ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో టీడీపీ గెలుస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతున్నారని జోస్యం చెప్పారు. అదేవిధంగా కావలిలో కావ్య కృష్ణారెడ్డి గెలుస్తున్నారని తేల్చి చెప్పారు. కార్యకర్తలు, నాయకులు కష్టపడి పనిచేసి కావలి టీడీపీకి జిల్లాలోని అధిక మెజారిటీ తీసుకురావాలని కోరారు. రెడ్ బుక్ లో నమోదైన వారిని తాను వదిలే ప్రసక్తే లేదని, ఒకవేళ కావ్య కృష్ణారెడ్డి, బీదా రవిచంద్రలు మొహమాటపడి వదిలేసినా తాను ఒప్పుకునేది లేదని చెప్పారు.
మనం కావలి నియోజకవర్గంలో ఎంత మెజార్టీ తెస్తామనేది కావాలి. ఈ జిల్లాలో మొదటి మెజార్టీ ఉండాలి. అది ప్రతి ఒక్కరిలో రావాలి, కష్టపడాలి. కావ్య కృష్ణారెడ్డి అంటే ఏంది, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంటే ఏంది, మరి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏంది, విజయసాయి రెడ్డి అంటే ఏంది, ప్రతి ఒక్కరు తెలుసు. మేము చెప్పబడ్డా ప్రతి ఒక్కరు టీవీలో చూస్తున్నారు, వాట్సాప్లో చూస్తున్నారు. వాళ్ళ మాయ మాటలకు ఎవరు మోసపోవద్దు. తెలుగుదేశం పార్టీ గెలిచింది అనుకో, నిన్న దాంట్లో నో డౌట్. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వాళ్ళు వంద మాటలు చెప్పుకోవచ్చు. నూట యాభై సీట్లతో గెలవబోతున్నాం. జూన్ పదో తారీఖు పన్నెండో తారీఖు ముహూర్తం పెడతారు. చంద్రబాబు నాయుడు కూర్చోబోతున్నారు. అందరికీ ఎవరెవరు ఎన్ని తప్పులు చేశారో లోకేష్ బాబు అన్ని రెడ్ బుక్ లో ఎక్కువ ఉంది. చేసిన వాళ్ళందరూ ఎవరు ఒక్కరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మన కావలి నియోజకవర్గంలో చేయని తప్పులు లేవు. ప్రతి తప్పు రికార్డ్ చేస్తున్నాం. ఏ అధికారి ఎంత మాట్లాడారో, ఎవరెవరు ఏం చేశారని, ఏ నాయకుడు ఏం చేశారని అందరికీ గుణపాఠం చెప్తాం. అందులో అందులో సందేహమే లేదు. నేను కృష్ణారెడ్డి అని కూడా ఇప్పుడే చెప్తున్నాను. రేపు అదన్నా ఇదన్నా అంటే ఒప్పుకోను, క్లియర్గా చెప్తున్నాను, దాంట్లో డౌటే లేదు. రేపు కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు గుణపాఠం చెప్పి తీరుతాం, ఇద్దరు కలిసి, దాంట్లో సందేహం లేదు. ఆయన కాదని నేను ఒప్పుకోను.
అక్కడ లోకేష్ రెడ్ బుక్, ఇక్కడ సుబ్బన్న రెడ్ బుక్, ఇక్కడ సుబ్బన్న రెడ్ బుక్.
మా రవిచంద్ర గారు కూడా చెప్తున్నా,
ఈ రెడ్ బుక్ లో ఎన్ని పేజీలు రాశాడు అన్ని నీ ఇష్ట ప్రకారం చేసుకున్నా.
ఈయనతో ఇదిగో ఈయనతో ఇదిగో లే మన ఇదిగో అసలు నాయకుడు స్టేట్ నాయకుడు లే పైకి, ఈయన కూడా ప్రారంభించాలి.
నన్ను
లే రేపు అది కాదు ఇది కాదు అని కుదరదు చెప్తున్నా. ఈ రోజు నామినేట్ చేస్తున్నాం, గెలుస్తున్నాం, సందేహమే లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ నాయకుడా, స్టేట్ నాయకుడా, ఏ పైకి ఇదిగో గుర్తుపెట్టుకో, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేనే ఊరికే ఆశావాది చెప్పట్లేదు, మీ ఇద్దరు గుర్తుపెట్టుకోవాలి. రేపు అవి ఆయన వచ్చాడా ఈయన వచ్చాడా అధికారులు
ఏ సుబ్బానాయుడు సుబ్బానాయుడు.
నువ్వు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల అవినీతి అరాచకాలను బయట పెడితే మేము ఎవరూ కూడా వద్దను. మంచి పనులు కావలిలో ఎన్ని చేస్తానన్నా ఇద్దరం నీ వెనక నిలబడతాం.
మేము మంచి మాట చెప్పాను. ఈ రోజు నుంచి కసిగా పనిచేయాలి, ప్రతి ఒక్కరూ కష్టపడాలా. మనకి సమయం ఇరవై రోజులే ఉంది, గుర్తుపెట్టుకొని మంచి మెజార్టీతో కావలిలో గెలవబోతున్నాం. కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాబోతున్నారు, సందేహం లేదు. ఈ జిల్లాలో మొదటి మెజార్టీ రాబోతుంది, అందులో సందేహం కూడా లేదని చెప్తున్నాను. ప్రతి కార్యకర్త, ప్రతి ఓటరు తెలుగుదేశం పార్టీ ఓటు వేయాలని నేను తిరుగుతున్నాను, ప్రజల్లో తెలుసు కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు కరువు కట్టినా వైసీపీ వాళ్ళు కూడా ఈరోజు మన దగ్గరికి వస్తున్నాడు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ప్రతి ఓటరు నిర్ణయించుకున్నాడు. వాళ్ళ వాళ్ళ అల్లిబుల్లి మాటలకు మీరు ఎవరు మోసపోవద్దు. కావలిలో గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు, ఇందులో సందేహం లేదు. అందరూ ధైర్యంగా పనిచేయాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.